మెదక్ జిల్లా నర్సాపూర్ నియోజకవర్గ వ్యాప్తంగా నర్సాపూర్, శివంపేట్ మండలాలలో RRR రైతులు రోడ్డెక్కారు. ఎటువంటి నష్టపరిహారం చెప్పకుండా సర్వే చేయడం మంచి పద్ధతి కాదని అధికారులను అడ్డుకొని వెనక్కి పంపారు. RRR survey గురించి వచ్చిన ఆర్డీఓ జగదీశ్వర్ రెడ్డి రైతులతో మాట్లాడుతూ కాలువలు, నీళ్ల సంబంధించింది అయితే హైదరాబాద్ అథారిటీ వాళ్ళు చూడడం జరుగుతుందని, కానీ RRR national highway authority వాళ్ళది కాబట్టి దీన్ని కలెక్టర్ చూడడం జరుగుతుందని, రైతులు అధైర్యపడాల్సిన అవసరం లేదని తెలియజేశారు.
కాంప్రమైజ్గా, ఎందుకంటే ఆయనకు కూడా ఉపయోగం లేదు.
అవును.
ఎందుకంటే ఆయనకైనా ఎన్ని రోజులున్నా ఆయనకు కూడా ఓన్లీ టైటిల్ ఉంటుంది, పొజిషన్ ఉండదు.
పొజిషన్ ఉండదు.
కాబట్టి అట్లా కాంప్రమైజ్ అయ్యే కేసులను
అది మీరు చేస్తేనే బాగుంటుంది సార్.
మేమే చేస్తాం, వేరే కాదు, లేదు లేదు లేదు.
మేము చేస్తే మా అన్ని గొడవలు అయిపోతాయి సార్.
కాకపోతే ఒకటి ఏంటంటే అందుట్లో మీరు రిజిస్ట్రేషన్స్ ఒకటి ఉంటే కనుక మేము నామినల్ వాల్యూతోన అదేమంటారు మన రిజిస్ట్రేషన్ కాదు, తక్కువ పార్టీషన్ దాంట్లో తక్కువ అయ్యే దాంట్లోనే మనము చేయిస్తాము. అదొకటి మీరు చేసుకోవాల్సి ఉంటుంది. మిగతాది 100% ఐడెంటిఫై చేయడం కానీ, పట్టాదారుని ఐడెంటిఫై చేయడం కానీ, లేదా నేను ఒక విషయం ఏమంటున్నానంటే భూమి అయితే సర్వే నెంబర్ అయితే ఫిజికల్గా ఉన్న సర్వే నెంబర్ అయితే మారదు. టైటిల్ ఒకటే. అంటే మీది మీకు కూడా తెలియకుండా, మీరు అన్నట్టు మీకు కూడా తెలియదు. మీరు చేసేదే మీకు పాస్బుక్ వచ్చింది కాబట్టి సపోజ్ మీకు ఏది వస్తే అదే అనుకుని ఉంటారు. అంటే మీరు ఎప్పుడు కూడా ఏదన్నా మీరు సర్వేకి పోయినప్పుడు లేకపోతే ఎప్పుడైనా భూమి అమ్మినప్పుడు తెలుస్తుంది ఆ విషయం.
అవును, అదే అట్లానే అనుకున్నాను.
అంతవరకు మీరు
అది మా మొన్నటిదాకా తెలియనే తెలియదు సార్ అది.
అదే మనం ఏమనుకుంటామంటే జనరల్గా అదే అనుకుంటాం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.